ఈరోజు మనం నేర్చుకోబోయే అంశం అంటే దృష్టాంతము. దృష్టాంతము అంటే ఉదాహరణ అర్థం. అంటే దేవుడు మనకి బైబిల్లో అనేక రకాలైన ఉదా ఉదాహరణలు పెట్టాడు. అంటే మనం ఎలా జీవించాలో అని కొన్ని విషయాలు, ఎలా జీవించకూడదని కొన్ని విషయాలు పెట్టాడు అనమాట. ఈ దృష్టాంతం అంటే ఇంకో విషయం చెప్పాలంటే జరిగిన విషయాలు మనకు తెలియజేసే తెలియజేశాడు అనమాట. అంటే మన పూర్వీకులు ఏ విధంగా దేవునికి విధే అవిధులై అవిధేయులుండి అవిధేయులై అయ్యుండి ఎలా పాడైపోయారు, ఎలా నశించిపోయారు అనే విషయాలు కొన్ని సందర్భాలు తెలియజేస్తాడు. లేదా విధేయత కలిగి ఉండి ఎలాగా ఆశీర్వదించబడ్డారో కొన్ని సందర్భాల్లో దేవుడు తెలియజేశాడు. మనం కూడా మన పిల్లలకి ఏదైనా విషయం చెప్పాలన్నప్పుడు, అంటే మంచి విషయాలు చెప్పాలన్నప్పుడు, ఒరే వాళ్ళు చూడు వాళ్ళు ఎలా ఉంటున్నారో అలా ఉండాలి, లేకపోతే ఫలానా వాళ్ళు చూడు అలా అలా ఉండకూడదని మన పిల్లలకి మనం ఎప్పుడూ నిత్యం చెప్తా ఉంటాం. అలాగే దేవుడు కూడా మన బైబిల్లో అనేక సందర్భాలని ఉదాహరణలుగా ఉంచాడు అనమాట. అలాగే ఈరోజు మనం మొదటగా చూసుకోబోయే అంశం ఏంటంటే యూదాపత్రిక ఆరు ఏడు వచనాలు అనమాట అండి. యూదాపత్రిక ఒకటి అధ్యాయం ఉంటుంది కదా, అందులో ఆరు ఏడు వచనాలు చదువుతున్నాను వినండి. మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు చీకటిలో నిత్యపాశములతో ఆయన బంధించి భద్రము చేసెను. ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపట్ల ఉన్న పట్టణములను
దీని వలనే వ్యభిచారము చేయుచు పరశరీరులైనందున నిత్యాగ్ని దండన అనుభవించుచు దృష్టాంతముగా ఉంచబడెను. మొదటిసా మొదటిగా ఎవరినంటే దేవదూతల్ని తమ ప్రధానత్వము నిలుపుకొనక తమ నివాస స్థలాలను విడిచిపెట్టిన దేవదూతల్ని అంటే నిత్య పాశములతో బంధించి భద్రం చేశారంటండి ఆయన. అదొకటి తీర్పు, చీకట్లో భద్రం చేశారంట, అదొకటి. తర్వాత సొదొమ గొమొర్రా గురించి చెప్తున్నారు. మనం సొదొమ గొమొర్రా గురించి అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. వీళ్ళని నిత్యాగ్నితో దండన విధించి వాళ్ళని ఇప్పటికీ నిత్య దండన అనుభవిస్తున్నారటండి. అనుభవించుతూ దృష్టాంతంగా ఉంచబడ్డారంట మనకి. అంటే వీధి వలె మనం జీవించకూడదు అనే ఉదాహరణగా మనం మనకి ఈ సొదొమ గొమొర్రా ప్రజలు అనేవారు మనకి మన గురించి దృష్టాంతంగా ఉంచబడ్డారు అనమాట అండి. అదేవిధంగా ఇంకా సందర్భ బైబిల్లో తీసుకుంటే మనం అనేక సందర్భాలు చూస్తాం. మనం అవ్వ ఆదాము అవ్వ గురించి మాట్లాడుతుంటే అవ్వ వలె మనం మోసపోకూడదని, లేకపోతే దేవుడు చెప్పిన ఆజ్ఞలు మీరకూడదని చెప్పుకునే సందర్భంలో అవ్వని తీసుకుంటాము. కయ్యూను వలె బ్రతకూడదని చెప్పుకుంటూ ఉంటాము. అలాగా అనేక సందర్భాలు బైబిల్లో చాలా మంది ఉన్నారు. ఎలా ఇప్పుడు లేకపోతే
మా బహుమతుల కోసం ప్రార్థన చేసిన వ్యక్తి ఎవరండి? బిలాము గురించి చెప్పుకుంటూ ఉంటాము. అలా ఉండకూడదని, జ్యేష్ఠత్వం నమ్ముకున్న యాసావులా ఉండకూడదని చెప్పుకుంటూ ఉంటాము. మంచి విషయాలు తీసుకుంటే ఎలా ఎవరి కోసం చెప్పుకుంటామండి? ఎక్కువ మనం హేబెల్ కోసం చెప్పుకోవచ్చు. దేవుణ్ణి ఆ మంచిగా ఆ సత్క్రియలు చేసి దేవుణ్ణి ఎలాగ ఆరాధించాడనే విషయంలో చెప్పుకోవాలనుకుంటే హేబెల్ చెప్పుకో హేబెల్ కోసం చెప్పుకుంటాము. దేవుడు చెప్పినట్లుగా ప్రతి కార్యాన్ని చేసి ఆ చేసిన వ్యక్తిగా మనం నోవాహు కోసం చెప్పుకుంటాం. తర్వాత అబ్రహాం కోసం మాట్లాడుకోవచ్చు. మంచిగా మాట్లాడుకుంటే ఉదాహరణలుగా వీళ్ళందరినీ తీసుకోవచ్చు. మోషేని తీసుకోవచ్చు. ఇంకా చాలా మంది ఉన్నారు. మే మెయిన్ ప్రధానంగా మనం యేసుక్రీస్తు ప్రభు వారిని తీసుకోవాలి. ఆయన జీవ జీవన శైలిని కానీ, ఆయన ఒక ఒక సందర్భంలో భక్తులు అంటారు, ఆయన మనకి మాదిరిగా మాదిరి ఉంచిపోయాను. మాదిరి అన్న కూడా ఇంచుమించు మనకి దృష్టాంతం లేదా ఉదాహరణ అనే మాట అర్థం వస్తుంది అనమాట. అంటే వీరందరినీ మంచిగా తీసుకోవాలంటే వీళ్ళని తీసుకోవాలి, చెడ్డగా ఎలా ఉండకూడదంటే తీసుకోవాలంటే వీళ్ళని తీసుకోవాలంటే కొన్ని సందర్భాలకు మన బైబిల్ గ్రంథంలో కనపడతాయి. అలాగే అపోస్తలుడైన పౌలు చాలా డీటెయిల్ గా, అపోస్తలుడైన పౌలు చాలా వివరంగా ఒకటో కొరింథీ పదో అధ్యాయము పదో అధ్యాయంలో చూస్తే మనకు కనపడుతుందండి. ఆనాటి ఇశ్రాయేలు ప్రజల గురించి తీసుకుంటూ ఉదాహరణగా తీసుకుంటూ మనకి ఎలా ఉండకూడదు అనేది చెప్తా ఉంటాడండి అపోస్తలుడైన పౌలు. చూద్దాం ప్రియులారా, ఒకటో కొరింథీ పత్రిక పదో అధ్యాయము పదకొండో వచనం దాకా చూసుకుందాం. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండానట్లు నాకు ఇష్టము లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి. అందరూ మోసేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిసము పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారము భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టులుగా ఉండకపోయిరి కనుక అరణ్యంలో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారము మనం చెడ్డ వాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. చూడండి, వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతముగా ఉన్నవంటండి. ఆ సంగతులు ఏమిటో కింద రాస్తాడు. ఒకసారి పై వచనాలు గమనిస్తే మన ప్రియులరా, వారందరూ అంటండి మేఘము ద్వారాను సముద్రం ద్వారా బాప్తిసం పొందారంట. అంటే మేఘం కింద నడిపించబడి సముద్రము చీలిపోయిన తర్వాత ఆరు నెలలు నడిపి నడిపించడం ద్వారా ఆత్మీయ సంబంధమైన బాప్తిసం పొందాడని అపోస్తలుడైన పౌలు ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా వారు ఒకే ఆహారం తిన్నారు, ఒకే బండలోని త్రాగారని చెప్తున్నాడు. వీరు ఇన్ని అద్భుతాలు చూసినా కూడా దేవుడికి అవిధేయులుగా బతికినట్టు మనం ఇక్కడ చూస్తాం. చూడండి, ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయిరి అనే మాట ఇక్కడ పౌలు మనకు చెప్తున్నాడు. మనకి ఇశ్రాయేలు ప్రజల యొక్క ప్రయాణం, నలభై సంవత్సరాల ప్రయాణం కూడా చాలా మనకు ఒక దృష్టాంతం అది, అంటే ఒక ఉదాహరణ అది. ఎలా ఉండకూడదు, దేవుడికి అవిధులే అవిధేయులుగా ఉంటే ఎలా చని ఎలా నశించిపోతారు అనేది అక్కడ అనేక సందర్భాల్లో మనం
చూడొచ్చు ప్రియులరా. అవి ఏంటో చూద్దాం ఒకసారి. వారు ఆశించిన ప్రకారం వారు ఏం ఆశించారు, చెడ్డ వాటిని ఆశించుకుంటున్నట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతాలుగా ఉన్నాయన్నారు కదా. ఆ చెడ్డ విషయాలు ఏంటో మనకి కింద వచనాల్లో చూస్తే, వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధికులై ఉండకూడదు అని చెప్తున్నాడు. మొదటి మాట ఏంటంటే అందులో నాలుగు మాటలు ఉంటాయి ప్రియులారా ఇక్కడ. అందులో మొదటి మాట వారిలో మనం వారిలో విగ్రహారాధికుల వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధికులై ఉండకూడదు ఉండకూడి అని చెప్తున్నాడు అనమాట. మనం మెయిన్ విగ్రహారాధికులై ఉండకూడదని చెప్తున్నాడు ఇక్కడ అపోస్తలుడైన పౌలు మొదటి మాటగా. అంటే మనం వాస్తవంగా మన ఫోటోలు దండలేకపోవచ్చు, లేకపోతే విగ్రహాలకి దగ్గరికి వెళ్ళి మనం మొక్కుబడి చేయవచ్చు, అక్కడ అర్పించే వాటిని తిరగపోవచ్చు. కానీ మన జీవితంలో అనేక సందర్భాల్లో ఏదో ఒక ఒక వ్యక్తి కానీ ఒక వస్తువు కానీ మన హృదయంలో మొదటి స్థానాన్ని పొందుకుని ఉంటది. అవునంటారా కాదంటారండి? ఈ ఈ రోజుల్లోనే ప్రతి వ్యక్తికి ఏదో ఒక వ్యక్తి మీద అమితమైన ప్రేమ ఉండడం, ఏదైనా వస్తువు మీద అమితమైన ప్రేమ ఉండడం కూడా అది విగ్రహారాధనే. ఎందుకంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారికి మన హృదయంలో మొదటి స్థానాన్ని ఇవ్వాలండి. అది ఇవ్వకపోతే అది వేరే దానికి ఇచ్చామంటే అది దాన్ని విగ్రహారాధనగా దేవుడు చూస్తాడండి. అంటే ఇశ్రాయేలు ప్రజలు డైరెక్ట్ గా దూడం చేసిన విగ్రహారాధన చేశారు, లేకపోతే విగ్రహారాధన అర్పితం వాటిని తిన్నారు అనేక సందర్భాల్లో, లేకపోతే అన్య జనులతో కలిసి ఆ అనేక సందర్భాల్లో విగ్రహాలకు ముక్క విగ్రహాలకు మొక్కారు. కానీ మనం ఈ రోజున ఆత్మీయ సంబంధమైన ఆ దేవుని బిడ్డలుగా ఉంటున్న మనము ఏదో ఒక వస్తువునో ఏదో ఒక వ్యక్తినో ఏదో ఒక విషయాన్ని అమితంగా ప్రేమిస్తూ దేవుడికి ఇవ్వాల్సిన స్థానాన్ని వేరే వాటికి ఇస్తూ మనం ఆ విధంగా విగ్రహారాధన చేస్తున్నామండి. కాబట్టి ప్రియులారా, మనం ఆ విధంగా మనం ఆ విధంగా కూడా అంటే ఆత్మీయ సంబంధంగా కూడా ఏ విధమైన విగ్రహ ఏ విధమైన వాటిని మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా దేవుడికి మాత్రం యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఒక చోట భక్తుడు అంటాడు, ప్రభువుని క్రీస్తు యేసుక్రీస్తు ప్రభువుని మీ హృదయాలకు ప్రభువుగా ప్రతిష్ఠించుకున్నాడు అనే మాట అంటాడు అనమాట. అంటే ఆయన తప్ప వేరే వాళ్ళకి వేరే వాటికి మనం స్థానం ఇవ్వకూడదు అనమాట మన హృదయాల్లో. ఇది మొదటి మాట ప్రియులారా. అంటే మనం విగ్రహారాధకులై ఉండరాదు అని చెప్తాడు అపోస్తలుడైన పౌలు. రెండో మాట చూసుకుంటే, వారిలో మరియు వారి వలె మనము వ్యభిచరింపక యుందుము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినమందే ఇరవై మూడు వేల మంది ఊరి. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో శారీరకంగా వ్యభిచరించారు. అంటే తమ సొంత భార్యలతో కాకుండా పరాయి స్త్రీలతో లేదా అన్య స్త్రీలతో వ్యభిచరించి దేవుడి యొక్క కోపాన్ని రగులు రగిల్చి దాని ద్వారా ఒకే రోజు ఎంతమంది చనిపోయారంటే ఇరవై మూడు వేల మంది చనిపోయారు. యేసుక్రీస్తు ప్రభు వారు వ్యభిచారం దగ్గరికి వచ్చినప్పుడు చాలా కఠినంగా చెప్తాడు, మనం శారీరక సంబంధమైన చేసిన వ్యభిచారమే వ్యభిచారము కాదు. ఒక స్త్రీని కంటి చూపుతో చూసి ఆమెను మోహించినప్పుడు, కంటి చూపు ద్వారానే మోహించినప్పుడు అక్కడే అతడు ఆమెతో వ్యభిచారం చేస్తాడని మనం ఆయన చాలా డైరెక్ట్ గా సువార్తలో చెప్పడం మనం గమనించవచ్చు ప్రియులరా. కాబట్టి అలాంటి విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కంటి చూపు విషయంలో, మన తలంపుల విషయంలో, ఆ ఇంకా మన మాటల విషయంలో, మన ఆలోచనల విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అది అలాగా చేస్తే దేవుడికి విరోధమైన విషయాన్ని మనం నిత్యము గమనించుకోవాలి. ఇక్కడ ఇంకో విష విషయాన్ని మనం గమనించాలి. దేవుడు హృదయాలోచనలు ఎరుగుతున్న దేవుడు, హృదయాంతరంగాలు పరిశీలిస్తున్న దేవుడు అనే విషయాన్ని ఒక చెడు తలంపును మనకు వచ్చినట్టునే వాక్యం మన హృదయం నిండా ఉంటే వెంటనే వాక్యం వచ్చేస్తుంది మనకి అడ్డుగా. దేనికి? చెడు కార్యానికి అడ్డుగా, చెడు ఆలోచనకు అడ్డుగా వచ్చే విధంగా మన వాక్యాన్ని మన హృదయంలో నిలుపుకుంటే ఆ యొక్క తలంపులు అనేవి వెళ్ళిపోతాయి. దేవుడి యొక్క భయము భక్తి కలిగి ఉన్నవారు ప్లస్ దేవుడు వాక్యాన్ని హృదయంలో నిలుపుకున్నవారు ఈ విధంగా చేయలేరని నా ఉద్దేశం. ఒకవేళ అంటే క్రైస్తవులు అయి ఉండి అలా చేస్తున్నప్పటికీ, ఒకప్పుడు చేసినప్పటికీ వాక్యాన్ని తెలుసుకున్నప్పుడు ఆ వ్యక్తి మారతాడు, అలాంటి వాటిని విడిచిపెడతాడని నా అభిప్రాయం. దేవుడి వాక్యం కూడా అదే చెప్తుంది. తర్వాత మూడో విషయం వాళ్ళు ఏం చేశారంటే, మనం మనము ప్రభువును శోధింపక యుందుము, వారిలో కొందరు శోధించి సర్పం వలన నశించిరి. మీరు చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఏమనేవారు? అక్కడ ఎర్ర సముద్రం దగ్గర వచ్చిన ఎర్ర సముద్రం దగ్గర మొదలుకొని మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చారు, అరణ్యానికి మమ్మల్ని నచ్చేయడానికి తీసుకొచ్చారు, మేము అక్కడ సుఖంగా ఉండేవాళ్ళము, అవి తినేవాళ్ళము, ఈ తినేవాళ్ళము, ఆ లేకపోతే మాకు దే దేవుడు ఎక్కడున్నాడు ఏంటి, దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేసినా కూడా దేవుడు మన మధ్యన ఉన్నాడా అని అని అనేక సందర్భాల్లో దేవుణ్ణి మీరు శోధించి నశించిపోయారు అనమాట. మనం కూడా కష్టకాలాలు వచ్చినప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడేమో, ఆ దేవుడు లేడేమో, మన ప్రార్థన ఆలకించట్లేదేమో ఆయన ఆ అన్నట్టు మాట్లాడుకుంటూ లేకపోతే అన్న అనుకున్నట్టు అనుకుంటాం. కానీ అది అలా దేవుణ్ణి శోధించకూడదు ఎప్పుడు కూడా. లేకపోతే కొంతమంది ప్రార్థన చేస్తారు, నాకు నువ్వు ఇది ఇస్తేనే నువ్వు ఉన్నట్టు, నువ్వు ఇది చేస్తే నీ కార్యం నా ఎడల జరిగితేనే నువ్వు ఉన్నట్టు, దేవుడు ఉన్నట్టు అన్నట్టు ఉంటారు. ఏంటి ఎంత ఎంత భక్తిగా చేసినా సరే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవుడు చేసిన అద్భుతాలు ఏ ప్రజల ఎడల చేయలేదని దైవలేఖనాలు చెప్తున్నాయి. అయినప్పటికీ కూడా వారు దేవుని అనేక మార్లు శోధించారని ఉంటదండి బైబిల్లో. అలాగే మనం ఈ రోజు కూడా మనం వాళ్ళ ఉదాహరణగా తీసుకుని అలా ఉండకూడదు అని అపోస్తలుడైన మనకి పౌలు ఇక్కడ మనకి చెప్తున్నాడు అనమాట. నాలుగో, సనగకూడదు, అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా సనగకూడదని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతముగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకే వ్రాయబడెను. చూడండి, సనగకుడే అని చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు. మనం కూడా అనేక మార్లు సనుగుతూ ఉంటాం. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు కూడా అలాగే సనిగారు, మాకు ఉల్లిగడ్డలు లేవు, ఆ తినటానికి ఆకుకూరలు లేవు అయ్యి అని సనిగారు. మనం కూడా మనకు అది లేదని ఇది లేదని దేవుడి మీద సనగటం, లేకపోతే దైవజనుల మీద సనగటము, దైవ కార్యాల మీద సన సనగటము అన్ని మనం చేస్తూ ఉంటాం. అలా మనం చేయకూడదని అపోస్తలుడైన మనకు పౌలు చెప్తున్నాడు. ఈ సందర్భాలన్నింటినీ ఎందుకు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు అంటే యుగాంతమందు ఉన్న మనకి బుద్ధి కలుగుటకే మనకి వ్రాయబడనని అపోస్తలుడైన పౌలు మనకు రాస్తున్న ప్రియులారా. కాబట్టి మనం ఈ వాక్యాలన్నింటినీ మనం దృష్టిలో ఉంచుకుని ఆ ఎలా ఉండకూడదు అన్నది మనకు సందర్భాలు తెలుసుకున్నాయి, ఎలా ఉండాలి అని మన మనం ఉదాహరణలుగా తీసుకోవాల్సిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి ప్రియులారా. చాలా మంది అంటూ ఉంటారు తప్పు చేసి ఏ దావీదు తప్పు చేయలేదా, లేకపోతే ఆ సొలొమోను తప్పు చేయలేదా, సంసోను తప్పు చేయలేదా అంటూ ఉంటారు. కానీ అలాగా తప్పు చేయని వారు కూడా బైబిల్ గ్రంథంలో అనేక మంది ఉన్నారు. యోబు లేడ శ్రమల యందు కూడా ఎంతో విశ్వాసాన్ని కనపరిచి దేవుడి ఎడల భయభక్తి కలపరిచి ఆ అతను ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. ఆ యాసావును పాపము సారీ క్షమించాలి, యోసేపు పాపం చేయడానికి ఒక స్త్రీ ప్రేరేపించినా కూడా తన నిగ్రహానికి కోల్పోకుండా దేవుడి ఎడల భయభక్తి కలిగి నా దేవుడికి వ్యతిరేకంగా నేను ఎలా దుష్ట కార్యం చేయగలనా అని అతను చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అతన్ని మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. యోబుని ఉదాహరణగా తీసుకోవచ్చు. అలాగే చాలా మంది ఇంకా ఉన్నారు. ఈ కొత్త నిబంధనలకు వస్తే యేసుక్రీస్తు ప్రభువు శిష్యులను, యూదాను పక్కన పెడితే మిగతా శిష్యులను, తర్వాత అపోస్తుడైన పౌలును, స్టెఫన్ని మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. వీళ్ళందరినీ ఉదాహరణగా తీసుకుని దేవుడు వాక్యాన్ని మనం అన్నిత్యము ధ్యానిస్తూ ఆ ఆయన మాటల్ని మన కళ్ళ ముందు, మన పెదాల పెదాల మీద, మన హృదయాంతరంగాల్లో నిలుపుకునే ఎడల అనేక సందర్భాలు మనకి పాపంలో పడకుండా మనకి ఉదాహరణలుగా మనకి కనబడతా ఉంటాయి ప్రియులారా. అందుకే దేవుడు దేవుడు అంటాడు, ఒక భక్తుడు అంటాడు, దావీదు భక్తుడు, నీ పా నీ వాక్యము నా పాదాలకు దీపం అంటాడు. కాబట్టి మనం ఏ విషయాల్ని ఉదాహరణగా తీసుకోవాలి, ఏ విషయాన్ని ఉదాహరణగా తీసుకోకూడదు అని బైబిల్ ద్వారా మనం ఈ విధంగానే మనం నేర్చుకోగలమని నేను తలంచుతున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఈ తలంపుని బట్టి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. ఈ చిన్న వాక్యం ఇప్పటితో ఇక్కడితో ముగించబడింది.